హాయ్, ఈరోజు కువైట్లో ఓజోన్ సినిమాలో మన శంకర్ వరప్రసాద్ నిజంగా సంక్రాంతికి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ఫ్యామిలీతో కలిసి అందరూ కూడా చూడవలసిన సినిమా. సినిమా చూస్తున్నంతసేపు కూడా ఎక్కడే కానీ కడుపుబ్బి అందరూ కూడా నవ్వుకునే విధంగా ఉంది. మరి మన శంకర్ వరప్రసాద్ గారు మన మీసాల పిల్ల, అదే శశిరేఖ కోసం, పిల్లల కోసం పడేటటువంటి తపన కావచ్చు, ఆ యాక్టింగ్ నిజంగా మన చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి గారు ఏ పాత్రకైనా కానీ ఆయన జీవం పోయగలడు అన్నదానికి నిదర్శనం ఈ సినిమా. ఈ సంక్రాంతికి నిజంగా అద్భుతమైనటువంటి బ్లాక్ బస్టర్ హిట్ నిచ్చే మూవీని మనందరికీ కూడా సంక్రాంతిని ముందే తెచ్చిపెట్టాడు. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో కలిసి ఆనందంగా పిల్లా పాపలతో చూడవలసిన సినిమా, కడుపుబ్బ నవ్వుకునే సినిమా. ప్రతి ఒక్కరు కూడా చూడండి. అలాగే మన మీసాల పిల్ల యాక్టింగ్ అ- అదిరిపోయింది. ఇక మన వెంకీ గౌడ్ ఏదైతే మైనింగ్ మాఫియా వెంకీ వెంకీ గౌడ్ సినిమాలో అడుగుపెట్టిన వెంటనే మరో రకంగా తీసుకువెళ్లారు దాన్ని అంతా కూడా. అద్భుతమైన block buster, block buster, block buster. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను చూసి ఎంజాయ్ చేయండి.
జై చిరంజీవా.
జై చిరంజీవ, జై చిరంజీవి.